Director Sukumar mega power star Ram Charan combination లో సినిమా అనగానే ఇండస్ట్రీ అంతా ఒక్కసారిగా షాక్ అయ్యింది. ఒకరు పక్కా మాస్ హీరో, మరొకరు ప్రయోగాల దర్శకుడు. వీరిద్దరూ కలిసి ఎటువంటి సినిమా తీస్తారని ఇప్పటికే అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అయితే ఇప్పటికే జరిగిన ఫస్ట్ షెడ్యూల్ తో సినిమాలోని కొన్ని కీ పాయింట్స్ లీక్ అవడంతో సినిమాపై అంచనాలు మరింతగా పెరిగాయనే చెప్పాలి. ఇప్పుడు మెగా అభిమానులందరూ కూడా అసలు రామ్ చరణ్ కొత్త సినిమా టైటిల్ ఎప్పుడు చెప్తారంటూ దర్శకుడు సుకుమార్ ను సోషల్ మీడియా ద్వారా అలజడి పెట్టేసిన సంగతి తెలిసిందే. స్వయంగా మెగా పవర్ స్టార్ లైన్ లోకి వచ్చి టైటిల్ కావాలని అడగండి అంటూ ఒక వీడియో మెసేజ్ ఇస్తే ఎవరు మాత్రం అడగకుండా ఉంటారు చెప్పండి. అయితే ఇప్పటికి ఈ వెయిటింగ్ కు తెరపడినట్లే. మొన్నటి వరకు ఈ సినిమాకు రేపెల్లే అనే టైటిల్ అనుకున్నారు. ఈ పేరుతో పాటు తెరపైకి చాలా టైటిల్స్ వచ్చాయి. ఫైనల్ గా రామ్ చరణ్ సుకుమార్ సినిమాకు రంగస్థలం 1985 అనే టైటిల్ ను ఫిక్స్ చేశారు. సినిమాను వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల చేయబోతున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. డైరెక్టర్ సుకుమార్ టైటిల్స్ అన్ని కాస్త డిఫరెంట్ గా ఉంటాయి. ఆర్య, జగడం, వన్ నేనొక్కనే, 100% లవ్ ఇవన్నీ సుకుమార్ సినిమా పేర్లు. అయితే రామ్ చరణ్ సినిమా టైటిల్ వీటన్నిటికంటే ఇంకా స్పెషల్ గా అనిపిస్తుంది. రంగస్థలం అనే టైటిల్ ఎందుకు పెట్టారనేది ఇప్పుడు మరింత ఆసక్తికరంగా మారింది. ఆల్రెడీ ఈ సినిమా పీరియడ్ బ్యాక్ డ్రాప్ లో జరుగుతుందని తెలుసు. కానీ అందరూ కూడా 1947 కంటే ముందు జరిగే సినిమా అనుకున్నారు. కానీ ఇది 1985లో జరిగే ఒక కథ అని టైటిల్ చూస్తేనే తెలుస్తుంది. ఇక ఇవన్నీ ఇలా ఉంటే సినిమాకు రంగస్థలం అని పెట్టారంటే ఇందులో ఏమన్నా హీరో నాటకాలలో పనిచేసే వ్యక్తిలా కనిపిస్తున్నాడా, లేకపోతే బ్రతికే ఒక జగన్నాటకం అనే పరమార్థంతో సుకుమార్ అలా పెట్టాడో ఇంకా తెలియదు. ఏదేమైనా కూడా ఈ మధ్యన ఫక్తు కమర్షియల్ సినిమాలను ఎక్కువగా చేస్తున్నాడన్న టాక్ వస్తున్న వేళ మొన్న ధృవ, ఇప్పుడు రంగస్థలం 1985 రామ్ చరణ్ కొత్త పుంతల్లోకి వెళ్తున్నాడనే చెప్పకనే చెప్తున్నాయి. ఇంకో షాకింగ్ news ఏమిటంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అండ్ మహేష్ బాబు సినిమాలు సంక్రాంతికి వస్తున్నాయని చెబుతుంటే ఇప్పుడు రామ్ చరణ్ కూడా సంక్రాంతి 2018న తన సినిమా రిలీజ్ అంటున్నాడు. అంటే ఈసారి సంక్రాంతి పండుగ మరింత ఇంట్రెస్టింగ్ గా ఉంటుందనే తెలుస్తోంది. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.